దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా గురువారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశం మందిరంలో అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడారు.
దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా గురువారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం చేసిన పోరాటం కాలక్రమేణా telangana సాయుధ పోరాటానికి దారితీసిందని, ఈ పోరాటంలో ప్రాణాలను కోల్పోయిన దొడ్డి కొమరయ్య telangana సాయుధ పోరాటానికి ఆద్యుడిగా నిలిచాడని అన్నారు. అలాంటి మహానుభావుల త్యాగాల ఫలితమే telangana అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి డి రాజ్యలక్ష్మి, హౌసింగ్ పీడీ, జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఇన్ఛార్జ్ అధికారి రాజ్ కుమార్, కలెక్టరేట్ ఏఓ మోతీలాల్, ఇతర అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని దొడ్డి కొమరయ్యకు నివాళులు అర్పించారు.